అందరికీ చౌటపల్లె చంద్రన్న అంటే అందరికీ తెలుసు.
కొండ
ఏమిటి
కొండ తిరుమలదాస్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి యాభై రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా కోరుతున్నాం.
చింతపరలు ఇచ్చి స్వామికి నీకు తినాలి ఎక్కువమని చెప్తా. ఈ యొక్క జతను ఈ యొక్క రైతు సంబరాల్లో ఈ యొక్క జతను ప్రారంభించడానికి గౌరవ గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి బనగానిపల్లి నియోజకవర్గం మాజీ శాసనసభ సభ్యులైనటువంటి కాటసాని రామిరెడ్డి గారి సోదరుడైనటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి అన్న స్వామి వారి విచ్చేసి ఈ యొక్క జతను ఆయన అమూల్యమైన హస్తాల చేతుల మీదుగా ప్రారంభించవలసిందిగా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నామండి. ఇంతటి జనానికి, ఇంతటి గొప్ప మహా గొప్ప కార్యక్రమానికి స్వామివారి పిలుపు కోసం ఎదురు చూస్తున్నటువంటి భక్తులు ఎంతో మంది ఉన్నారు. స్వామివారి పిలుపు యొక్క సంవత్సరానికి కాటసాని ప్రసాద్ రెడ్డి గారికి దక్కింది. ఆ యొక్క పిలుపు పిలిచిన వెంటనే ఎంత ఖర్చైనా పర్వాలేదు నేనున్నాను స్వామి అని ఆజ్ఞతో, స్వామివారి ఆజ్ఞ కోసం ఎదురు చూసి స్వామివారి ఆజ్ఞకు సంకల్పంతో భారీగా అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి గౌరవనీయులైనటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి అన్న స్వామివారి చేతుల మీదుగా, వారి అమూల్యమైన హస్తాల చేతుల మీదుగా ఏకజతను ప్రారంభించడానికి విచ్చేయవలసిందిగా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నామండి. స్వామిని వీడియోలలో చూసినప్పుడే ఫోన్ చేస్తారు స్వామి బనగానపల్లి స్వామి నుంచి, స్వామి వచ్చాడు మా స్వామి వచ్చాడని. స్వామి నందవరము అక్కడి నుంచి ఫోన్ చేస్తారు స్వామి మా స్వామి వచ్చాడని.
అంతా అంతా
అవును స్వామి, అంతా మొత్తం ఆయన స్వామిగా, అంతా ఆయన అయ్యప్ప స్వామి ఇప్పుడు మాల్లో బాగా
అంతా ఆయననే. అలా చేయాలా వద్దా అనుకుంటున్నా.
మొత్తం అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉదయం, మధ్యాహ్నం, రాత్రి మూడు పూటల కంటిన్యూగా ఇరవై నాలుగు గంటలు ఏ టైంలో చేయని భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అటువంటి గొప్ప అన్నదాన కార్యక్రమానికి స్వామి పండగ చేయాలన్నా వద్దని ఆలోచన చేసేటప్పుడు దృఢంగా బలమైన వ్యక్తి రామునికి ఆంజనేయుడు ఎలాగో కొండయ్య స్వామి భక్తునికి ప్రసాద్ రెడ్డి గారు కూడా అంతే సగర్వంగా సగర్వంగా చెప్తున్న స్వామి వారు గొప్పగా అటువంటి గొప్ప కార్యక్రమానికి ముందుకు వచ్చినటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి గారికి స్వామి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆశీర్వాదం ఎప్పుడు కూడా గొప్ప అన్నదాన కార్యక్రమానికి బండ.
గారు ఏ విధంగా అయితే మంచి పనులకు శ్రీకారం చుట్టి అన్ని చోట్ల కూడా ఏ విధంగా సహకరిస్తున్నారు, రాముడు కూడా అదే పాటలు నడిచి అంతటి గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. స్వామివారి ఆశీస్సులు ఎవరైతే.